ఎన్నికలలో అవకతవకలు అంటూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలు సహేతుకం కాదని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి Kishan Reddy అన్నారు. హైదరాబాద్లో మాట్లాడిన ఆయన ఎన్నికల సంఘం రాజకీయాలకు అతీతంగా పనిచేస్తుందని చెప్పారు. దీనిని కేవలం కాంగ్రెస్ రాజకీయం చేస్తుందన్నారు. ప్రజలు ఉపాధి కోసం లేదా ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు వారు ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయన్నారు. దీనిని బూత్ లెవెల్ ఆఫీసర్ సరిచేస్తారని, కొందరు అలా చేయకపోవడం వల్ల సమస్యలు వచ్చాయని చెప్పారు. అసలు ఓటర్ ఐడిని ఆధార్తో లింక్ చేస్తే ఇలాంటి సమస్యలు ఉండవని Kishan Reddy అన్నారు. నరేంద్ర మోదీ ప్రధాని అయ్యాక ఓటర్ ఐడిని ఆధార్తో లింక్ చేయాలన్న ప్రతిపాదన తెస్తే కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టుకు వెళ్లిన విషయం ప్రజలు మర్చిపోరని ప్రశ్నించారు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా, స్వాతంత్రం కంటే ముందు కూడా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా ఈ సమస్య ఉన్నది. దీన్ని గతంలో ఎలక్షన్ కమిషన్ కొంత నిర్ణయాలు తీసుకొని కొంత స్ట్రీమ్ లైన్ చేయడము, ఇది మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఓటర్ లిస్టుతో ఆధార్ లింక్ చేద్దామని ప్రతిపాదన పెడితే సుప్రీంకోర్టుకు వెళ్ళి వ్యతిరేకంగా తీర్పు తీసుకురావడం జరిగింది. ఓటర్ చోరు ఎక్కడ జరుగుతుంది? మన హైదరాబాద్ నగరాన్ని తీసుకుంటే మన వార్డ్ ఆఫీస్లో ఓటర్ ఎన్రోల్మెంట్ జరుగుతుంది. వార్డ్ ఆఫీస్లో voter enrolment, voter list, final list తయారు చేస్తారు వాళ్ళు. దానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి ఏం సంబంధం నాకైతే అర్థం కాలేదు. కాబట్టి వార్డ్ ఆఫీస్లో ఉన్నటువంటి ఒక క్లర్కో లేకపోతే ఎల్డీఓ, ఎల్డీసీఓ లేకపోతే అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారో ఆయన ఇంటింటికి వెళ్ళి ఓటర్ లిస్ట్ తయారు చేస్తారు. దానికి నరేంద్ర మోడీ గారికి ఏం సంబంధం? ఎంత తల